నూతనంగా రెండవ సియా జ్యువెలరీ బ్రాంచ్ ప్రారంభోత్సవం విశాఖ సిరిపురంలో సియా జ్యువెలరీస్ రెండవ బ్రాంచ్ ను విజయవంతంగా ప్రారంభించారు ప్రారంభోత్సవ ఆఫర్ గా లక్ష రూపాయల షాపింగ్ చేస్తే లక్ష యాభై వేల రూపాయల విలువగల జ్యువెలరీని ఇస్తున్నారు అదేవిధంగా యాభై వేల రూపాయల షాపింగ్ చేస్తే డెబ్బై వేల రూపాయల విలువగల జ్యువెలరీని ఇస్తున్నారు ఈ అవకాశాన్ని విశాఖ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సియా జ్యువెలరీస్ మేనేజింగ్ డైరెక్టర్ నీలా కౌముది వైఫ్ ఆఫ్ మంగళగిరి కృష్ణ కోరుకున్నారు ఇప్పటి చూడని విధంగా ఎంతో నాణ్యమైన సరికొత్త డిజైన్లు సియా లభిస్తున్నాయని మేనేజింగ్ డైరెక్టర్ నీలా కౌముది తెలిపారు మాది సియా ఫైన్ సిల్వర్ జ్యువెలరీ ఫస్ట్ బ్రాంచ్ గాజువాగ లో ఉంది సెకండ్ బ్రాంచ్ సంపద వినాయక టెంపుల్ రోడ్ లో స్టార్ట్ చేశాము సో ఈ రోజు నుంచి ఇక్కడ సంపద వినాయక చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళందరూ కూడా మా షోరూమ్ కు వచ్చి అందరూ వచ్చేసి మా జ్యువెలరీ అంతా చూస్తారని కోరుకుంటున్నాము సో దీంతో ఇనాగ్రోల్ ఆఫర్ గా మేము కొత్త దీంతో వచ్చాము అదే అండి లక్ష యాభై వేల రూపాయలు జ్యువెలరీ మీరు సెలెక్ట్ చేయండి లక్ష రూపాయలు మాకు పే చేయండి సో యాభై వేలు మీకు ఉచితంగా జ్యువెలరీ మీరు పట్టుకెళ్లచ్చు అలాగే మీరు డెబ్బై ఐదు వేల రూపాయలు జువెలరీని సెలెక్ట్ చేసుకోండి యాభై వేలే పే చేయండి అలాగే చిన్న అమౌంట్స్కి కూడా ఉన్నాయండి వేల నుంచి రూపాయల నుంచి కూడా ఆఫర్స్ ఉన్నాయి మీరు ఆఫర్ షోరూమ్కి రండి మీకు నచ్చిన ఐటమ్ చూడండి దాని ప్రకారంగా మీరు డిస్కౌంట్స్ తీసుకెళ్లచ్చండి సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి మధ్య స్కీమ్స్ కూడా ఉన్నాయండి థ్యాంక్ యూ అండి రీ కొత్త బ్రాంచ్ ఇక్కడ సంపత్ వినాయక్ టెంపుల్ రోడ్ లో స్టార్ట్ చేసాము ఫస్ట్ బ్రాంచ్ గాజువాక లో డిసెంబర్ లో స్టార్ట్ చేసాము మీ అందరి తో ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ అయ్యింది ఇనాగ్రల్ ఆఫర్ గా రెండు బ్రాంచెస్ లో మీరు లక్ష యాభై వేల రూపాయల జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి లక్ష రూపాయలు మాత్రమే పే చేయండి యాభై వేల రూపాయల రూపాయల జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి యాభై వేల రూపాయలు మాత్రమే పే చేయండి ఇదే మన ఇనాగ్రల్ ఆఫర్ లిమిటెడ్ పీరియడ్ కి ఉంటుంది తే యాభై వేల రూపాయలే మాకు పేమెంట్ చేయొచ్చు మీరు వచ్చి ఒకసారి వచ్చి చూసుకోండి మంచి మంచి డిజైన్లు ఉన్నాయి మీకు మంచి ఐటమ్స్ ఉన్నాయండి చూసుకొని ఒకసారి వచ్చి విజిట్ చేసి వెళ్ళండి మీకు ఐటెం నచ్చితేనే కొనండి మీరు చూడండి మా దగ్గర చూడండి మంచి మంచి రకాలు ఉన్నాయి లక్ష యాభై